చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా సోమవారం ప్రజలనుద్దేశించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తూ కుప్పం బ్రాంచ్ కెనాల్ను నిధులు పారే ప్రాజెక్టుగా మార్చుకున్నారు చంద్రబాబు అని, కానీ 2 లక్షల మంది ప్రజలకు నీరు అందించి కుప్పం ప్రజల కల సాకారం చేసింది మన ప్రభుత్వమేనని తెలియజేశారు. చంద్రబాబు హయాంలో లాభాలు ఉన్న పనులు మాత్రమే చేశారన్నారు. కుప్పం నియోజకవర్గానికి 35 ఏళ్లుగా చంద్రబాబు ఎమ్మెల్యే, 14 ఏళ్లు సీఎంగా కూడా పనిచేశారని, 35 ఏళ్లలో కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు పూర్తి చేయలేకపోయారని విమర్శించారు. కుప్పం బ్రాంచ్ కెనాల్ నిధులు పారే ప్రాజెక్టుగా చంద్రబాబు మార్చాడని, అంచనాలు పెంచి అయిన వాళ్లకు కాంట్రాక్టులు కట్టబెట్టారని ఆరోపించారు. 2 లక్షల మంది ప్రజలకు మంచినీరు, సాగునీరు అందించాలన్న లక్ష్యంతో వైకాపా ప్రభుత్వం కుప్పం ప్రజల కల సాకారం చేసిందని ప్రజలకు తెలియజేశారు. కొండలు గుట్టలు దాటుకుని 672 కిలోమీటర్లు దాటుకుని 1600 అడుగుల పైకి ఎక్కి ఎక్కడో శ్రీశైలం నుంచి మన కుప్పం నియోజకవర్గంలోకి ప్రవేశించడం చరిత్రలో సువర్ణాక్షరాలు లిఖించటమేనని, ఇది గర్వించదగ్గ విషయమని సీఎం జగన్మోహన్ రెడ్డి తెలియజేశారు.
14 ఏళ్ళు ఈ పెద్ద మనిషి సీఎంగా కూడా పనిచేశాడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు 3 సార్లు సీఎం అయ్యాడు. మరి 35 సంవత్సరాలలో కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు కూడా పూర్తి చేయలేకపోయాడు అనంటే, 35 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు పూర్తి చేయలేకపోయారు అనంటే, కుప్పానికే నీరు తీసుకొని రాలేదు అనంటే, కుప్పానికే ప్రయోజనం లేని ఈ నాయకుడు వల్ల ఇక రాష్ట్రానికి ఏం ప్రయోజనం ఉంటుందో అందరూ కూడా ఒక్కసారి బాగా ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.